Hi friends, welcome to my channel. ఈరోజు చూడబోయే వీడియో చూడండి ఫ్రెండ్స్, Kanchipuram idli ఎలా తయారు చేసుకోవాలో రండి చూద్దాం. అంటే మనం వచ్చి మామూలుగా పచ్చనిపప్పు, ఉద్దిపప్పు, ఆనియన్, ఎండుమిరపకాయలంతా తాలింపు చేసుకునే విధానం లాగానే అట్టాగనే పచ్చి పిండిలోనే మనం వేసి అదంతా వేయబోము. జీలకర్ర, మిరియాలు, ఇంగువ, సొంటి పొడి అంతా వేసి కలిపి ఇడ్లీ పోయిపోతున్నాం ఫ్రెండ్స్. రండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఈరోజు వచ్చి నేను చేసి పొడితో తిన్నాము. చాలా చాలా టేస్ట్గా ఉన్నింది. హెల్త్ కూడా చాలా మంచిది. సొంటి పొడి, మిరియాలు, జీలకర్ర అంతా వేసున్నాము. ఎలా తయారు చేసుకోవాలో రండి చూడండి ఫ్రెండ్స్. పచ్చి బియ్యం వచ్చి four hundred grams, three fifty grams ఉద్దిపప్పు, ఒక సెవెంటీ గ్రామ్స్ బాయిల్డ్ బియ్యము, ఉప్పుడు బియ్యము అంతా వేసి నేను ఒకటిగానే నానబెట్టుకున్నాను. ఒక నాలుగైదు సార్లు కడిగేసి నీళ్లు పోసి ఒక నాలుగు గంటల సేపు నేను నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా నానబెట్టుకోవాలి మనం ఇడ్లీ పిండి లాగానే. బాగా కలుపుకుంటూ ఒక నాలుగు సార్లు వాష్ చేసి నానబెట్టుకున్నాం. మెంతులు కూడా ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. చూడండి, నానిపోయింది. నాలుగు గంటల సేపు ఇలా నానబెట్టుకోవాలి. ఈ క్లైమేట్కి ఇలా చేసుకుంటే మనకొచ్చి అదే జలుబు, క్లైమేట్ మారుతూ ఉంటుంది. ఇలా దానికి సొంటి పొడి, జీలకర్ర, మిరియాలు ఇవంతా చాలా మంచిది కదా ఫ్రెండ్స్. కరివేపాకు అంతా యాడ్ చేసుకుంటాము. ఇలా బరక బరకగా ఉండాలి, ఎక్కువగా నూకలాగా ఉంటేనే చాలా బాగుంటుంది ఈ ఇడ్లీకి. నూక నూకగా ఉండేటట్టు మిక్సీ పెట్టించుకోవాలి పిండి. ఇలా చూడండి, ఇంగువ, జీలకర్ర, కరివేపాకు, మిరియాలు, సొంటి పొడి. ఇది వచ్చి ఇడ్లీ పిండి చూడండి బాగా పొంగి వచ్చేసింది. ఇప్పుడు దీంతో వేసి కలుపుకుందాము. జీలకర్ర, మిరియాలు, సొంటి పొడి, కరివేపాకు, సాల్టు. ఇప్పుడు బాగా కలుపుకుందాము. దీనికి వచ్చి మనము ఒక రెండు స్పూన్ల శనగ నూనె యూస్ చేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడు బాగుంటుంది. పిండి కలిపేటప్పుడే శనగ నూనె వచ్చి వేసి ఇప్పుడు కలుపుకుంటా ఉన్నాం చూడండి. పిండి వచ్చి బరక బరకగా ఉంటేనే బాగుంటుంది ఈ ఇడ్లీకి. చూడండి, నేను పెద్దదిగా ఇలా విస్తరాకు పెట్టి రౌండ్ లాగా చేసి దాంట్లో పోసుకున్నాను. ఇడ్లీ పాత్రలో పెట్టి ఇది వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ స్టీమ్ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం పెద్దదిగా పోసి పెట్టున్నాము హై ఫ్లేమ్లో. ముందుగా నీళ్ళు కాగిపోయింది చూడండి. ఒక హాఫ్ అన్ అవర్ బాగా బాయిల్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ కూడా.
మనం వచ్చి ఏదైనా ఒక పుల్ల అదే చాకు ఒక గరిటెను ఎత్తి గుచ్చి చూడాలి. లోపల వరకు గుచ్చి చూస్తేనే బాయిల్ అయింది లేదా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత ఉబ్బి పైకి వచ్చేసిందో, బాగా బాయిల్ అయిపోయింది. నేను ఎత్తేసినాను చూడండి, లోపల నుంచి వేడివేడిగా ఉంది. నిదానంగా ఇలా తీసేస్తే చూడండి కొంచెం సేపు ఆరిన తర్వాత పైనుండే ఈ ఆకును తీసేద్దాము. చాలా చాలా మంచిది విస్తరాకులో ఇలా ఇడ్లీ పోసుకోవడం కూడా హెల్త్కి మంచిది కదా ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మామూలు ఇడ్లీ కాకుండా ఇలా వెరైటీగా ఇలా చేసి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా బాగుంటుంది కూడా. చూడండి ఎంత ఒక ఫ్యామిలీకి సరిపోతుంది ఒక ఇడ్లీ, ఐదు మంది దాకా తినొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకుందాము పీసెస్ పీసెస్గా. చూడండి ఆడాడ జీలకర్ర, కరివేపాకు, మిరియాలు చూసేకి కలర్ఫుల్గా ఉంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ క్లైమేట్ చేంజ్ అయ్యేటట్టు మన సొంటి పొడి, మిరియాలు, జీలకర్ర అంతా యాడ్ చేసుకొని ఉన్నాము. చూడండి టేస్ట్ కూడా బాగుంటుంది. కారం పొడి, కారం చట్నీ ఇలా కాంబినేషన్ తింటే చాలా చాలా బాగుంటుంది. టమాటా చట్నీ కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఈరోజు నేను పొడితో టేస్ట్ చేస్తున్నాను. కాంబినేషన్ మాత్రం చాలా అదిరిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.